వారి దారి వేరు, నా దారి వేరు.
నేను ఇప్పుడు మీ హరిరామ జోగయ్య కుటుంబాన్ని ఫాలో అవుతున్నా, లేకపోతే ఆయన ఆలోచన కాపు సంక్షేమ నాయకుడిగా ఆయన విధానాల్ని ఫాలో అవుతున్న వాళ్ళు మిమ్మల్ని ఇద్దరిని విడివిడిగా చూడాలా, కలిపి చూడాలా?
ఆయన అయితే కులపరమైనటువంటి కార్యక్రమం విడివిడిగానే చూడాలండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా కులపరమైనటువంటి ఆలోచనలు నాకు ఎప్పుడు, నేను అందరితో రాజకీయంగా ప్రయాణం చేస్తున్నప్పుడు నేను అన్ని కులాలతోటి ఉంటాను, బీసీలతో ఉంటాను, దళితులతో ఉంటాను, ముస్లిమ్స్ తోటి ఉంటాను, అందరు అన్ని క్యాస్ట్లతోటి కూడా నేను సమదూరం పాటిస్తూనే నేను ప్రయాణం చేస్తాను.
కానీ సూర్యప్రకాష్ గారు, ఈరోజు మీరు వైసీపీలో జాయిన్ అయిన తర్వాత ఇందాక
నేను జనసేనలో చేరింది బడుగు బలహీన వర్గాల యొక్క ప్రతినిధిగా జాయిన్ అయ్యాను.
బయటకు వచ్చి మాట్లాడిన ప్రెస్ కాన్ఫరెన్స్ విన్నాను కొద్దిసేపటి క్రితం, ఒక గంట క్రితం. చాలా అగ్రెసివ్గా మాట్లాడారు, జనసేన మీద చాలా కోపంతో ఊగిపోయారు.
అవును సార్,
ఎందుకు ఇంత కోపం వచ్చింది? మీకు సీట్ ఇవ్వలేదనా, లేదా వేరే కారణం ఉందా?
నేను ఒకటి మాత్రం చెప్పగలను, ఈ రోజుకి ఈ 6 సంవత్సరాలలో ఏ ఒక్కరోజు కూడా నేను సీటు కోసం ప్రయత్నం చేసిన సందర్భం అయితే ఒక్కరోజు కూడా లేదండి. ఒకే ఒకసారి నాదెండ్ల మనోహర్ గారి దృష్టిలో మాత్రం నాకు వీలుంటే నిడదవోలు ఇప్పించండి అని అడిగాను తప్పితే ఏ రోజు కూడా సీటు కోసం నేను ప్రయత్నం చేసిన సందర్భం ఈ రోజుకి లేదు.
నిడదవోలేమో దుర్గేష్కి ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, మీరు కోరుకుంటున్న ఆచటేమో పితాని సత్యనారాయణ తెలుగుదేశం పార్టీ ప్రకటించింది.
నాకు పదవుల మీద వ్యామోహమే లేదండి అసలు.
దీంతో మీ కోపం వచ్చి పార్టీ వీడాని అంటున్నారు, నిజమేనా?
లేదండి. ఆ చంటలో నేను ఎప్పుడు పితాని సత్యనారాయణ గారికి సపోర్టెడ్గానే ఉన్నాను ఎప్పటి నుంచి కూడా, ఈ రోజు నుంచి కాదు, సంవత్సరం ముందు నుంచి కూడా ఆయనే వస్తారు, ఆయన కూడా మేము తిరుగుతున్నాం. నేను నిడదవోలు సీటు కూడా నేను స్ట్రాంగ్గా నేనేమి కోరుకోలేదండి, నేనేమి దాని ఆ ప్రయత్నం అసలు ఏ రోజు నేను చేయలేదు. First thing, first of all మీకు క్లియర్ చేసిన విషయం, ఇది పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం లేదు, ఫస్ట్ థింగ్ అండి. ఏ ఒక్కరోజు కూడా ఆయన తీసుకునే నిర్ణయాల మీద, ఇప్పుడు ప్రధానమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు అతి ముఖ్యమైన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి అనేక ముఖ్యమైన విషయాలు, సైద్ధాంతికపరమైన విషయాలు తీసుకున్న నిర్ణయాలు తీసుకున్నప్పుడు అది ముందుగా పొలిటికల్ అఫైర్స్ కమిటీలో చర్చించవలసినటువంటి అవసరం ఉందా లేదా, అది ఫస్ట్ థింగ్ అండి. తర్వాత పొలిటికల్ అఫైర్స్ కమిటీలో చర్చించిన తర్వాత వారి యొక్క ఆమోదం లభించిన తర్వాత వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకున్న తర్వాత కూలంకుషంగా చర్చించి అందరి అభిప్రాయాలు తీసుకుని ప్రజాస్వామ్యబద్ధంగా నిర్ణయాలు ఒక కొలిక్కి వచ్చిన తర్వాత దాన్ని జనరల్ బాడీలో మళ్ళీ పెట్టి జనరల్ బాడీ ఆమోదం కూడా తీసుకుని ఆ రకంగా ముందుకు వెళ్ళవలసినటువంటి అధినేత ఏ ఒక్కరితో కూడా చెప్పకుండా, ఏ ఒక్కరితో కూడా ఈ విషయాన్ని పంచుకోకుండా, మాకు పబ్లిక్ ఆయన మీటింగ్లో చెప్పేది మీకు చెప్పకుండా ఏ నిర్ణయం తీసుకోను, మీ అందరికీ చెప్పే చేస్తాను, మీ అది ఎవరి దగ్గర దాపరకం లేదని ఇన్నాళ్ళు చెప్పుకుంటూ వస్తూ తెలుగుదేశంతో పొత్తు విషయంలో ఎవరికీ చెప్పకుండా, ఏ ఒక్కరికి తెలియజేయకుండా, అక్కడ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన సందర్భంలో డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైల్లో అక్కడ ఆయన్ని ములాఖత్తులో ఆయనతోటి కలిసిన తర్వాత ములాఖత్ నుంచి బయటకు వచ్చి ఎవరిని అడగకుండా, ఈ పిఎస్సిలో చర్చించుకుంటుండా, జనరల్ బాడీలో డిస్కస్ చేయకుండా, ఏ ఒక్కరిని సంప్రదించుకో ఏకపక్షం నిర్ణయం తీసుకుని, అతి ముఖ్యమైనటువంటి విషయం, ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతుంటే ఏ పార్టీతో పెట్టుకోవాలి, సైద్ధాంతికపరమైనటువంటి విభేదాలు ఏమైనా ఉన్నాయా, ఎటువంటి అనేక విషయాలు చర్చకు వస్తాయి. అటువంటి విషయాలు చర్చించి ఆ పార్టీతో వెళ్ళటం ఎంతవరకు మనకు శ్రేయస్కరం, పార్టీకి ఎంతవరకు శ్రేయస్కరం అనే విషయాన్ని కూడా మనం చర్చించుకుని అందరూ ఏకాభిప్రాయం తీసుకున్న తర్వాత మాత్రమే తీసుకోవాల్సిన నిర్ణయాన్ని అని ఏకపక్షంగా తీసుకోవడం ఆ రోజు నుంచి కూడా నేను జీర్ణించుకోలేకపోయానండి. పైగా ఆయన నిర్ణయాన్ని తర్వాత 2 రోజుల తర్వాత, 3 రోజుల తర్వాత పార్టీ మీటింగ్ పెట్టి, పార్టీ మీటింగ్లో ఎవరైనా సరే ఈ నిర్ణయాన్ని ప్రశ్నిస్తే, తెలుగుదేశం పార్టీతో పొత్తు నిర్ణయానికి ప్రశ్నిస్తే మిమ్మల్ని నేను వైఎస్ఆర్సీపీ కోవర్ట్గా నేను భావించవలసి వస్తుందన్న విషయాన్ని కూడా గతంలో మీరు చూసే ఉంటారు. అనేక ఆయన మాట్లాడిన మీటింగ్లో మంగళగిరిలో పార్టీ ఆఫీసులో ఆయన మాట్లాడిన వీడియో క్లిప్పింగ్స్ కూడా కాస్త మీరు చూడండి.